చాలామంది వైద్యంలో భాగంగా కాల్చి వాతలు కూడా పెడుతూ ఉంటారు, చేతుల మీద వాతలు పెడుతూ ఉంటారు. ఆ నరానికి సంబంధించి ఆ నరాన్ని పట్టుకొని అక్కడ వాత పెడితే తగ్గిపోతుంది అని మాట్లాడుతూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దానివల్ల సెప్టిక్ అయ్యి చిన్న చిన్న సింపుల్ డిసీజ్ కూడా సెప్టిక్ వల్ల ఇంకా సివియర్ అయ్యి కాంప్లికేషన్స్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అది అబ్జల్యూట్ నాన్ సెన్స్ అండి. ఈ నాన్ సెన్స్ని ఇంకా నమ్ముతూ ఉంటే ఎవరు ఏం చేయలేరు, వాళ్ళని ఎవరు హెల్ప్ చేయలేరు. ఇంకా 2025లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే ఆఫ్రికాలో జరుగుతున్నాయి, ఇంకా మనం అదే వెనకాల పాత కాలంలో ఉన్నాం అనుకుంటే ప్లీజ్ కంటిన్యూ, కానీ ఇలాంటివి ఎంకరేజ్ చేయకూడదు అనేది నా సజెషను. దీనివల్ల ప్రాణాలు పోతున్నాయి అన్నెసరీగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మెడికల్ అడ్వాన్స్మెంట్స్ లేనప్పుడు హోమ్ డెలివరీస్ అంతా చేస్తూ ఉండేవాళ్ళు.
అవును.
కానీ ఈరోజు గవర్నమెంటు మనం maternal mortality, child mortality, infant mortality తగ్గించాలి అని చెప్పి ప్రతి ఒక్క విలేజ్లో ట్రైన్డ్ దాయిస్ని మనం పెడతాం జరిగింది. ట్రైన్డ్ పీపుల్ మాత్రమే డెలివరీస్ చేస్తున్నారు. ఇలా చేసిన తర్వాత ఇంతకుముందు డెలివరీస్ ఇండ్లలోనే జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి ఊళ్ళల్లో.
అవును.
కానీ ఈ ట్రైన్డ్ పీపుల్ ఎప్పుడైతే డెలివరీ చేస్తాం మొదలుపెట్టారో మ్యాటర్నల్ మార్టాలిటీ సబ్స్టాన్షియల్గా తగ్గిపోయింది, ఇన్ఫెంట్ మార్టాలిటీ సబ్స్టాన్షియల్గా తగ్గిపోయింది. సో ఇది సింపుల్ అడ్వాన్స్మెంట్స్ ఉన్నప్పుడు దాని ప్రకారం మనం నడుచుకుంటే లైఫ్ స్పాన్ పెరుగుతుంది, మోర్టాలిటీ రేట్స్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సేమ్ థింగ్ అప్లైస్ టు ఈ అన్ని రకాల నాటు వైద్యాలకి. సో అవి లైఫ్ డేంజర్ కలిగిస్తున్నాయి. దయచేసి అటుపైకి వెళ్ళకండి, దానివల్ల ఇంకా నష్టాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.